Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తల్లికి వందనం ప్రాసెస్లో భాగంగా మనకి స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకున్నప్పుడు చాలామందికి ఫోర్ వీలర్ యాడ్ అయిందని చెప్పేసి అంటున్నారు. సో అలాగే చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారండి. ఆల్రెడీ నేను ఒక వీడియో చెప్పడం జరిగింది. సో మీరు ఫోర్ వీలర్ ఉంటే ఎలా మీరు రిమూవ్ చేయించుకోవాలి, ఏ విధంగా చేయించుకోవాలని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను. సో కానీ మరొకసారి అందరూ ఒకసారి వీడియో చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మరొకసారి మీ ముందుకైతే వీడియో తీసుకొస్తున్నాను అండి. సో మనకి ల్యాండ్ కానీ, ఫోర్ వీలర్ కానీ, ల్యాండ్ అర్బన్ ప్రాపర్టీ కానీ, లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్ అని ఏదైతే మీకు యాడ్ అయిందో అలాంటి వాటన్నిటిని ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను అండి. సో ఆల్రెడీ నేను 1 వీక్ బ్యాక్ అనేది తల్లి వందనం పథకం సంబంధించి వారికి ఒక బ్రదర్ అయితే నాకు కామెంట్ చేయడం జరిగింది. వారికి నా మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదే ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి వీడియో చేద్దాం, అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను. సో వాళ్ళు అడిగిన కామెంట్కి ఇక్కడ మీకు స్క్రీన్ ప్లేలో కూడా చూపిస్తాను. వాళ్ళకి డిలేట్ అవ్వడం జరిగింది. అంటే ఫోర్ వీలర్ అనేది స్కీమ్ ఎలిజిబిలిటీలో చూపించడం అయితే జరిగింది. దానివల్ల ఫోర్ వీలర్ యాడ్ అయిందని చెప్పేసి వాళ్ళకి తల్లికి వందనం పథకం అయితే ఇనెలిజిబుల్ రావడం జరిగిందండి. వాళ్ళ వీక్ బ్యాక్ అనేది చెప్పడం జరిగింది. వాళ్ళకి క్లియర్ అయినట్టుగా మనకి ఇక్కడ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ కూడా ఇక్కడ మీకు చూపిస్తానండి. సో ఎలా చేసుకోవాలంటే ఈ ప్రాసెస్ ముఖ్యంగా మీరు ఫోర్ వీలర్ నిజంగా మీకు ఫోర్ వీలర్ ఉంటే గిన మీకు తీసేయడానికి అవకాశం లేదండి. మీరు గతంలో ఫోర్ వీలర్ కొనుక్కొని ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ తర్వాత మీరు ఫోర్ వీలర్ వేరే వాళ్ళకి అమ్మింటారు కదా, అలాంటప్పుడు అమ్మినప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే కొనింటారో మీ దగ్గర నుంచి ఆ వ్యక్తి అనేది ఆ వ్యక్తి పేరు మీద ఆర్సీ అలాగే రిజిస్టర్ చేసుకుని ఉంటారు కదా. సో ఆ యొక్క పేరు మీద రిజిస్టర్ అయినప్పుడు అయినా కూడా మీకు ఇంకా స్కీమ్ ఎలిజిబిలిటీలో చెక్ చేసుకున్నప్పుడు మీకు ఫోర్ వీలర్ ఇంకా యాడ్ అయిందని చెప్పేసి ఉంటుంది. అంటే ఆల్రెడీ మీరు అమ్మారు, బట్ అయినా కూడా ఇంకా మీకు చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది అంటే మీరు ఫోర్ వీలర్ అనేది అమ్మినప్పుడు ముఖ్యంగా చేయవలసిన పని రెండు పనులు ఉన్నాయండి. సో ఆ రెండు పనుల్లో మొదటిది మీ యొక్క ఆధార్ డేటా అనేది అప్డేట్ చేసుకోవాలి. సో అప్డేట్ చేసుకుంటే మీకు ఈ లింక్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అతని పేరు మీద అయితే యాడ్ చేసుకుని ఉంటాడు, కానీ మీ పేరు మీద ఉన్నట్టుగా ఇంకా చూపిస్తుంటుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫోర్ వీలర్ కొని గతంలో కొని మళ్ళీ తర్వాత అమ్మినా కూడా ఇంకా మీకు ఫోర్ వీలర్ చూపిస్తుంది, అలాగే అర్బన్ ప్రాపర్టీ ఉంది, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఉంది అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ల్యాండ్ ఎక్కువగా ఉంది అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతరులకు మేము అమ్మేశాము, వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయింది, ఇంకా అయినా కూడా మాకు చూపిస్తుంది అని చెప్పేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు చేయాల్సిన పని ముఖ్యంగా రెండు విషయాలు గమనించాల్సిన విషయం. ఒకటి, మీ యొక్క ఆధార్ డేటా అనేది మీ సేవ సెంటర్లో కానీ ఆధార్ సెంటర్లో కానీ వెళ్ళి రేషన్ కార్డుకి తంబు పడలేదు అని చెప్పేసి చెప్తే వాళ్ళు మీ యొక్క ఆధార్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. సో అప్డేట్ చేసిన వెంటనే మీకు 1 వీక్ కల్లా కొత్తకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అయితే వస్తుంది కదా. అప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా ఆ ఆధార్ కార్డు తీసుకొచ్చుకొని ఫర్దర్గా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎనీ ఎంప్లాయ్ దగ్గర మొబైల్ అప్డేట్ ఈకేవైసీ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో అప్డేట్ ఈకేవైసీ అని చెప్పేసి, సో అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా అప్డేట్ చేసుకుంటే మీకు మీది కొనేటువంటి ఫోర్ వీలర్ ఏదైతే కొనిటారో అది వేరే వాళ్ళకి అమ్మింటారు కదా, వాళ్ళ పేరు మీద పూర్తిగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే మీకు స్కీమ్ ఎలిజిబిలిటీలో ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి రాకుండా ఎలిజిబుల్ లేకి రావడం జరుగుతుంది. అప్పుడు మీ యొక్క లింక్ అనేది తొలగిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ విషయాన్ని మీరు గమనించాలి. మీరు ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకొచ్చిన తర్వాత గ్రామ సచివాలయంలో మొబైల్ అప్డేట్ ఈకేవైసీ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎవరి పేరు మీద అయితే ఫోర్ వీలర్ ఉందో ఆ వ్యక్తి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అప్డేట్ ఈకేవైసీ చేస్తే మీకు క్లియర్ అవడం జరుగుతుంది. సేమ్ ప్రాసెస్ అండి, అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కావచ్చు, ఇలానే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటే మీకు 100% వర్క్ అవుతుంది. ఇది ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ తల్లి వందనం పథకంలో ఫోర్ వీలర్ అని చెప్పేసి వాళ్ళకి యాడ్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఎగ్జాక్ట్లీగా వాళ్ళైతే అమ్మడం జరిగింది, 5 ఇయర్స్ బ్యాక్ అనేది అమ్మడం జరిగింది. కానీ వాళ్ళకి ఇంకా ఎన్బిఎంలో చూపించడం వల్ల వాళ్ళకి ఈ ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరిగింది. వాళ్ళకి ఈ ప్రాసెస్ అని చెప్పడం జరిగిందండి. సో ఈ ప్రాసెస్ చెప్పిన వెంటనే వాళ్ళకి క్లియర్ అవ్వడం జరిగింది. వాళ్ళ మెసేజ్ కూడా చేయడం జరిగింది. మరొకసారి మీకు చూపిస్తాను. సో ఈ విధంగా ఎవరైతే ఫోర్ వీలర్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, అర్బన్ ప్రాపర్టీ కావచ్చు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కావచ్చు, ఈ విధంగా ఎవరికైతే మీరు అమ్మినా కూడా ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కూడా, ఒకవేళ మీరు అర్బన్ ప్రాపర్టీ వేరే వాళ్ళకు స్థలం అమ్మినా కూడా మీకు ఇంకా చూపిస్తుందంటే మీరు చేయాల్సిన పని మొట్టమొదటిగా ఆధార్ అనేది బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి. తర్వాత గ్రామ సచివాలయంలో మొబైల్ అప్డేట్ ఈకేస్లో అప్డేట్ ఈకేస్ చేసుకుంటే మీకు సరిపోతుంది. సో ఇది ఒక్కరు చేసుకుంటే చాలండి, ఫ్యామిలీలో అందరికీ తొలగిపోతుంది. సో ఒక్కరి వల్ల ఫ్యామిలీ అందరికీ ఇనెలిజిబుల్ అని చెప్పేసి రావడం, ఏ పథకం అనేది రాదనమాట. సో గవర్నమెంట్ గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, హౌస్ హోల్డ్ డేటా పరంగా, అలాగే రేషన్ కార్డు పరంగా, అలాగే ఆధార్, ఈ మూడు దాని మీద బేసిక్నే మనకి పథకాలు అనేది అమలు చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా హౌస్ హోల్డ్ డేటా అండి. హౌస్ హోల్డ్ డేటాలో 4 మెంబర్స్ ఉండి మా పేరు మీద లేదండి, వేరే వాళ్ళ పేరు మీద ఉందన్నా కూడా అది తీసుకోదు. ఖచ్చితంగా మీరు అందరూ హౌస్ హోల్డ్ మెంబర్ కలిసినారు కాబట్టి వాళ్ళ ఆ పర్సన్ ఎవరైతే ఫోర్ వీలర్ కానీ, ల్యాండ్ కానీ, అర్బన్ ప్రాపర్టీ కానీ, మనకి అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా మీకు ఇనెలిజిబుల్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఎవరైతే ఈ 4 భాగాలకు సంబంధించి ఫోర్ వీలర్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, అర్బన్ ప్రాపర్టీ కావచ్చు, అలాగే మనకి ఇక్కడ సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా పే చేస్తే మధ్యలో మానుకుంటే కదా, ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర ఒక లెటర్ తీసుకొచ్చుకొని మీరు అప్లోడ్ చేసినా కూడా మీకు క్లియర్ కాదనమాట. సో ఈ విధంగా చేస్తే మీకు క్లియర్ అవుతుంది. మొదటిసారి చెప్తున్నాను అండి, ఆధార్ అప్డేట్ చేసుకోండి. తర్వాత మీరు మీకు సంబంధించి సచివాలయంలో మొబైల్ అప్డేట్ ఈక్వేట్ చేసుకుంటే మీకు క్లియర్ అవడం జరుగుతుంది. సో ఇదండి, ఈ విధంగా స్కీమ్ ఎలిజిబిలిటీలో ఎవరైతే ఫోర్ వీలర్ కానీ, ల్యాండ్ కానీ, అలాగే అర్బన్ ప్రాపర్టీ కానీ, అలాగే మీకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా చేయకుండా వచ్చిందని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా అయితే చేసుకోండి. 100% అయితే మీకు వర్క్ అవుతుంది. సో వర్క్ అయిందా లేదని చెప్పేసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీకు దాదాపుగా 2 వీక్స్ కల్లా క్లియర్ అవడం జరుగుతుంది 100% అండి. ఇది ఈ విషయంలో ఎటువంటి డౌట్స్ లేదు. సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద WhatsApp link ఉంది, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ నా దగ్గర కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.